హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈ రోజు వీడియో వచ్చేసి మన బ్లౌజ్ కటింగ్ విధానంలో టేప్ యూజ్ చేసుకోకుండా మన బ్లౌజ్ కటింగ్ విధానము ఎవరి బ్లౌజ్ అయినా ఈజీగా కట్ చేసుకునే విధానం అయితే నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఎంత ఈజీగా అంటే మనం ప్రతిదాన్ని టేప్ తోటి కొలుచుకుంటూ మళ్ళీ ఇక్కడ పెట్టాలంటే కొంతమంది ఎంత పెట్టాలి, కుట్టుకు ఎంత వదలాలి, 1 ఇంచు, హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు అనేది కన్ఫ్యూజ్ అవుతారు కదా. అదేమి లేకుండా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మళ్ళీ ప్లస్ హైట్ పెంచినప్పుడు హైటు వాళ్ళ బ్లౌజ్ హైట్ తక్కువ ఉన్నది, హైట్ తక్కువ ఉండి మనం హైట్ పెంచాలి అన్నప్పుడు ఏవేవి చేంజ్ అవుతాయి, అది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. హైట్ పెంచుతాం కానీ మనం ఏ ప్లేస్లో మళ్ళీ హైట్ పెంచిన ప్రకారం ఎక్కడ పెంచాలి, ఇక్కడ హైట్ పెంచినప్పుడు ఇక్కడ పెంచాలా ఇక్కడ పెంచాలా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. అది క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే చూడండి, ఇదిగోండి. ఫస్ట్ మనం బ్లౌజ్ అనేది అంచులు మనకు ఆపోజిట్ సైడ్ వేసుకోవాలి. ఏ బ్లౌజ్ పీస్ అయినా సరే, లైనింగ్ అయినా సరే, బ్లౌజ్ పీస్ అయినా సరే, ఆపోజిట్ అంచులు మనకు ఆపోజిట్ సైడ్ ఉండి మనకు రైట్ సైడ్ అనేది కింది భాగం ఉండాలి. వీపు భాగం కట్ చేసుకుంటున్నాం కదా, ఫస్ట్ బ్యాక్ కట్ చేస్తాం కదా, అది కిందికి మనకు రైట్ సైడ్ భాగం ఉండాలన్నట్టు. రైట్ సైడ్ ఉంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది, మనం చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఇక ఫస్ట్ మనం వీపు డాట్ దగ్గర నుంచి హైట్ పట్టుకోవాలి ఇలాగా. అంటే ఈ షోల్డర్ మిడిల్ భాగం ఉంది కదా, ఈ ఫీట్ అతకబెట్టిన ప్లేస్ నుంచి వీపు డాట్ వేసిన ప్లేస్ వరకు ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా పెట్టాలి. ఇలా పెడుతున్నామా, పెట్టేటప్పుడు చాలా మంది ఇక్కడనే చూస్తారు, పెడతారు కానీ కుట్టుకు వదలడం తెలియదు ఫస్ట్. అందుకే నేను మార్క్ చేశాను చూడండి. స్కేల్ తోటి ఫస్ట్ మీరు ఒక లైన్ వేసేసుకోండి. మనము మీకు కుట్టుడు తర్వాతనే కట్టింగ్ చెప్తా కాబట్టి కుట్టేటప్పుడు మీరు ఎంతైతే కుట్టుకు వేసుకుంటున్నారో అంతే కుట్టుకు ఇక్కడ వదిలిపెట్టుకోండి. నేను టేప్ ప్రకారం చెప్పాలంటే ఇక్కడ ఉంది కదా పాయింట్, ఇక్కడ హాఫ్ ఇంచు, మధ్యలో పావు ఇంచు. ఈ పావు ఇంచు కాదు, హాఫ్ ఇంచు కాదు, ముప్పావు ఇంచు అన్న మనం ఈ 3 పావులన్నా వేసుకుంటాము, మధ్యలోకి వేసుకుంటాము, అంత వదిలిపెట్టేసుకోండి. ఫస్ట్ ఒక లైన్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత హైట్ ఇలా పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడికి వచ్చింది మన హైట్, బ్లౌజ్ హైట్ ఇంత అయింది. ఇంత అయినప్పుడు వాళ్ళ బ్లౌజ్ వాళ్ళ హైట్ పెంచమన్నారు. పెంచమన్నప్పుడు మనం పెంచాలి. పెంచాలన్నప్పుడు ఎక్కడ పెంచాలి, మనం కిందికి పెంచాలా పైకి పెంచాలి, చాలా మందికి అర్థం కాదు. అయితే ఫస్ట్ పెట్టుకుంటప్పుడు మీరు ఇలా పెట్టేసుకోండి, పైన హైట్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకోండి. అంటే వాళ్ళ హైట్ ఇంత పెంచమన్నారు. ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ పాయింట్ కంపల్సరీ గుర్తుండాలి అందరికి. ఇది ఫస్ట్ ఫాలో అయితేనే మన బ్లౌజ్ కటింగ్ కరెక్ట్ కుదురుతుంది.
ఇక్కడ పెంచుకోవద్దు, ఇక్కడ పెంచుకోవాలి.
ఇక్కడ అందరు అనుకుంటారు వెనకకి మీదికే పెంచుకుంటాం. మీదికి పెంచుకోవడం వల్ల ఏమేమి తప్పులు వస్తాయి చెప్తాను నేను.
నువ్వు కిందికి పెంచుకుంటే కరెక్ట్. మీదికి పెంచడం వల్ల ఏమేమి తప్పులు అవుతాయో నేను ఇప్పుడు చెప్తాను చూడు. ఫస్ట్ పాయింట్, మీదికి పెంచడం వల్ల ఏం తప్పు వస్తుంది అంటే మనం ఇప్పుడు ఫస్ట్ రెండో ఈ ఫస్ట్ హైట్ ఒకటో పాయింట్ కదా, సెకండ్ పాయింట్ చెప్తాను చూడు. మనం చుట్టుకొలత చూసుకుంటాం. ఈ చుట్టుకొలతల ఓన్లీ బ్యాక్ పార్ట్ పట్టుకుందాం. చాలా మందికి పూర్తిగా కొలిసి పెడతారు కదా, మరి ఒకటే పార్ట్ పట్టుకోమని అంటే ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసుకోవాలి బ్లౌజుని. ఇది చాలా చేంజ్ ఉంటే అప్పుడు టోటల్ గా కొలుసుకొని 4 వంతులు చేసుకోవాలి. ఇది మాక్సిమం కరెక్టే ఉంది కాబట్టి ఇది ఒక పార్ట్ పట్టుకోవచ్చు అన్నట్టు. పట్టుకున్నప్పుడు ఏం చేయాలి, ఇక్కడ 1 ఇంచ్ వదులుకోవాలి. 1 ఇంచ్ అందాలకి ఇక్కడ టేపు యూజ్ చేయండి. 1 ఇంచు ఇలా పెట్టేసి ఇక్కడ ఇది ఎందుకు వదిలినాం, ఈ డాట్స్ కోసం. ఈ డాట్స్ కోసం వదిలి ఇక్కడ పెట్టేసి ఇక్కడ మనకి ఎక్కడ ఖర్చు వచ్చింది, ఇక్కడ కుట్లకు ఇక్కడ ఖర్చు. ఇది 2 ఇంచెస్. 2 ఇంచెస్ అన్నప్పుడు 3 వేలు ఇలాగా పెట్టేసినామా. ఇది అయిపోయింది కదా సెకండ్ పాయింట్. ఇప్పుడు థర్డ్ పాయింట్ మనం ఎక్కడ వస్తాం, నెక్. నెక్ నువ్వేం చేస్తుంటివి, ఆమె పెంచమని అన్నప్పుడు నెక్కు పెంచకు కింద పెంచు అన్నప్పుడు వాళ్ళకు ఒక డౌట్ అడగాలి, నేను హైట్ పెంచినప్పుడు మీకు నెక్కు ఇంతే ఉండనా?
ఓకే.
ఇప్పుడు నాకు ఈ మేడ పెద్దగా అవుతుంది అన్న వాళ్ళు హైట్ పెంచినా మాకు నెక్ ఇంతే ఉండాలంటారు. నువ్వు హైట్ పెంచినప్పుడు మాకు ఈ పొడవు పెద్దగా అవుతుంది అంటారు కదా, పెద్దగా అవుతుంది అన్నప్పుడు నువ్వేం చేయాలి, ఈ మెజర్మెంట్ పెట్టకుండా ఈ మెజర్మెంట్ పెట్టుకోవాలి.
అవును. ఇప్పుడు ఈ మెజర్మెంట్ పెట్టుకుంటే మరి నెక్ పెద్దగా పెరుగుతుంది కదా.
నెక్ పెద్దగా అవుతుంది. అందుకే వాళ్ళకి అడగాలి ఇచ్చేటప్పుడు, నువ్వు హైట్ పెంచమనాలని వాళ్ళని ఏమని అడగాలి, హైట్ పెంచినప్పుడు మీకు నెక్కు ఉన్నంత పెట్టాలనా, నెక్కు కూడా పెంచనా? 2 పాయింట్లు. ఇప్పుడు ఈ వీళ్ళకైతే పెద్దవాళ్ళు కాబట్టి మనం నెక్కు పెంచొద్దు అన్నప్పుడు మనం ఇది ఫాలో కావాలి. ఇక్కడ నుంచి పెట్టుకోవాలి, మళ్ళీ కుట్టుకి ఇలాగా. ఈడొక పాయింట్ మనకి యూజ్ అవుతుంది. సెకండ్ పాయింట్ వచ్చేసి మనం ఈ థర్డ్ పాయింట్, మన బేసిక్లో థర్డ్ పాయింట్. మళ్ళీ ఫోర్త్ పాయింట్ వచ్చేసి నువ్వు ఇది హైట్ పెంచినప్పుడు నువ్వు పైన నుంచి పెంచినప్పుడు కింద లైన్ వేసుకున్నప్పుడు నువ్వు ఈ కొలత ఈ నుంచి పెడుతుంటివా, పెడితే ఏమైతుండే నీకు ఆమ్ డౌన్ పెద్దగా అవుతుంది కదా, పెద్దగా అయినప్పుడు చంక పెద్దగా అవుతుంది కదా, అది కూడా తప్పే కదా.
అవును. పెద్దగా అవుతుంది. అవును.
అందుకే ఈ లైన్ వేసుకోమన్నా. 3 పాయింట్స్ దగ్గర యూజ్ అయింది కదా మనకు. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ కింద నుంచి ఈ లెంత్ ఎంత ఉందో చూసుకొని ఒక చిన్న మార్క్ పెట్టుకొని వదిలేసేయు. ఎందుకంటే మనం చెస్ట్ పాయింట్ని బట్టి మళ్ళీ అలైన్ చేసుకోవాలి.
మళ్ళీ.
ఇప్పుడు మనం ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మనం చెస్ట్ పాయింట్ చూసుకోవాలి. ఈ చెస్ట్ ఈ కుట్టు చంక భాగంలో వచ్చిన లాస్ట్ కుట్టుని ఈ కుట్టును పట్టుకొని మనం ఇలాగే పెట్టుకోండి. ఇంకా టేప్ అస్సలు యూజ్ చేయకండి, లాగా తీయొద్దు, సాగొద్దు. ఇక్కడ ఉక్స్ పట్టి కుట్టు పోయింది అనుకుందాము, కొంచెం ఒక్కొక్కసారి 2x2 దానికి సేమ్ పెట్టుకోవాలి.
అవును.
ఇక్కడ కుట్టు వచ్చేసింది. ఇప్పుడు ఈ పాయింట్ను ఈ పాయింట్ను కలుపుకోవాలి.
నెక్స్ట్ కుట్లకి కలిపేసుకోవాలి. వచ్చేసిందా? ఇప్పుడు మనం హైట్ పాయింట్ మనం పెంచిన దాని ప్రకారంగానే మనం హైట్కి ఒక లైన్ వేసుకుందాం. ఇప్పుడు ఇది బ్లౌజు ఈ మాత్రం వరకు వచ్చింది. చెస్ట్ పాయింట్ వచ్చిందంటే మనకి ఇది సగం పార్టే, మనకు అసలుది ఇప్పుడు ఈ పాయింట్ ఉంది. ఈ పాయింట్ దగ్గరనే మనకు డౌట్. చాలా మంది ఏం చేస్తాం, టేప్ తోటి అయితే 5 ఇంచులు పెట్టు, 4 ఇంచులు పెట్టు, 6 ఇంచులు పెట్టు అని చెప్తా. నేను ఇప్పుడు టేప్ అస్సలు యూజ్ చేయ, మీకు బ్లౌజ్ కొలత చెప్పేస్తా.
ఉందా వేస్ట్ లూజు?
వేస్ట్ లూజ్ లేదేం లేదు, టేపే లేదు ఇక అసలు, మొత్తం బ్లౌజే.
బ్లౌజే.
నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకోండి. ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇది కరెక్ట్ మడత పెట్టుకున్నట్లనే ఉంటుంది. ఇలా తెచ్చి ఇలా నెక్ దగ్గర నుంచి పెట్టండి. మనకు నెక్ ఏం చేంజ్ కాలే పైన వైపు కాబట్టి మనం ఏం చేంజ్ కాదు.
అవును.
ఇలా పెట్టుకునేటప్పుడు నెక్ ఎక్కడ పెట్టినామో అక్కడే పెట్టి ఇగో ఇలా దగ్గర కానీ ఈ ప్లేస్లా ఇది ఇలా పట్టుకొని ఈ ప్లేస్లో ఇది కొంచెం డౌన్ అనుకోవాలి, ఇటు సైడ్ అనుకోవాలి. నెక్
ఉమ్,
కుట్టుకుంది కదా, కుట్టుకుంది కాబట్టి కుట్టు లైన్ వేసేసుకుందామా ఫస్ట్ లైట్గా వచ్చిందా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనము ఈ ప్లేస్లో ఒరిజినల్ కుడితే రెడీ కానికి ఈ పాయింట్, మనం కట్ చేసే పాయింట్ ఇది.
ఉమ్,
మళ్ళీ కుడితే రెడీ కానికి ఈ పాయింట్, కట్ చేసేది ఇది. అర్థమైపోయిందా? మనకి ఎన్ని ఇంచులు ఎంత అనేది అవసరం లేదు, అలా బ్లౌజ్ ఇచ్చిర్రు వాళ్ళకి ఆ ప్రకారం కుట్టేసినాం. ఇప్పుడు అయిపోయిందా? నెక్స్ట్ మనము ఈ ప్రకారంగానే మనం ఒక లైన్ వేసుకొని కిందికి ఒక లైన్ వేసుకుందాం. ఇప్పుడు ఆమ్ రౌండ్ కూడా కరెక్ట్ వచ్చిందో చెక్ చేసుకుందాం. మినిమం ఇట్లా పెట్టేసుకుందాము. ఇక్కడ 4 వేలు, ఇక్కడ 4 వేలు పెట్టేసుకుందాము. ఈ దాని ప్రకారంగానే మనం చిన్న డ్రాయింగ్ చేసుకుందాం. చేసుకొని మళ్ళీ ఆమ్ రౌండ్ సెట్ అయ్యిందా, ఎగ్జాక్ట్గా వచ్చింది కదా.
ఉమ్,
ఇంకా 1 ఇంచు, హాఫ్ ఇంచు, 3/4 ఇంచు తేడాలు అవి ఏవి పెట్టుకోకండి మైండ్లో. ఇది ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ ఇక్కడ ఎంత 3000, నిండా 3000. ఎందుకంటే ఆమె పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మన నార్మల్ సైజుకు చిన్న 3000 వస్తుంది.
అవును.
ప్రతి వాళ్ళకి అంతే ఉంటది. మనం అనుకుంటాం ఏదో ఇక్కడ డీప్ తీయాలన్నా మనం ఇది ఇంతే పెట్టుకొని వీళ్ళకి డీప్ ఇట్లా అని ఇట్లా తీసేసుకో.
ఉమ్.
కానీ ఈ అమ్మ వాళ్ళు కాబట్టి, పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి డీప్ ఏం అవసరం లేకుండా పెట్టేసుకొని కుట్టేసరికి మళ్ళీ అది రెడీ కావాలి. రాసొచ్చిందా లైన్?
సరిపోయిందా? నెక్, చంక రౌండ్, హైట్ పెంచితే మనం ఏమేమి చేంజ్ చేయాలి, ప్లస్ మళ్ళీ ఇది ప్రతి దానికి ఇది ఉంటుంది. నార్మల్గా ఇది ఉంది కదా, ఈ మిడిల్లో మనకి ఈ మిడిల్ వచ్చేస్తుంది. చూసుకోండి ఇలాగా మిడిల్ ఇలా డాట్స్ పెట్టేసుకో. దీని పొడవు. ఇప్పుడు ఈ మెథడ్ వచ్చిన ఈ హైట్ నెక్ వచ్చిన వాటికి డాట్స్ ఎంత పెట్టుకోవాలి నేను ఇప్పుడు ఇంచుల లెక్క చెప్తా. మాకు ఈడున్నోళ్ళ కంటే ఏదో లెక్క చెప్పొచ్చు, కానీ మీకు వీడియోలో అర్థం కాదు కదా. మినిమం ఒక 4.5 ఇంచులు పెట్టుకోండి. సరే బాగా పెద్ద ఉంది కదా అని 5 ఇంచులు పెట్టుకోవద్దు అసలు. హై నెక్ వాళ్ళకి మినిమం లాస్ట్ 5 ఇంచులు, అది కూడా మీకు తెలియదు, ఇంతకుముందు చెప్పలేను. లాస్ట్ వరకు 5 వేసుకోండి.
అంతకు మించి రావద్దు.
3.5 నుంచి స్టార్ట్ అవుతుంది, 5.5 దాకా. ఈవెన్ 4.5 వేసుకుందాం, అంతకు మించి వేసుకుంటే బాగోదు ఇక, మరి వీపుకు మీదకి వచ్చేస్తుంది.
ఆ!
ఎందుకు వేసుకోవద్దు అనే పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను ఇప్పటి వరకు, అది కూడా చెప్తాను నేను ఇప్పుడు.
హ్మ్.
అంటే మన పాయింట్ వచ్చేసి చెస్ట్ పాయింట్ పై నుంచి 10, 11కి స్టార్ట్ అవుతుంది. ఇది ఎందుకోసం వేసుకుంటాం? మన పై ముందు భాగం చెస్ట్కి వెనక భాగం డాట్ వచ్చేసి ఫిట్టింగ్ అక్కడి వరకే పట్టుకోవాలి అనడానికి మనకి వెనక కూడా ఈ డాట్. బ్లౌజ్ ఎందుకు కింద ఇట్లా నీట్గా కూర్చోవాలి అని అంటాం కదా, ఈ డాట్ అందుకే. ఇది వేయకపోతే వెనకకి ఈ ప్లేస్ అది, ఇది కరెక్ట్ ఫిట్టింగ్ వేయకపోతే చిన్నగా వేసినా లేస్తుంది, పెద్దగా వేసినా లేస్తుంది. నెక్ డీపు ఇక్కడ నెక్ ఇక్కడ వరకు కట్ చేస్తే మీదకి వేసినా బాగోదు అసలు. ఇది చిన్నగా అందుకే నెక్కును బట్టి
ఇది నెక్ దించినా ఇది కిందికి దించాలి.
3.5 లాస్ట్, మరీ 2.5 1.5 వేసుకోవద్దు. నువ్వు 3 ఇంచుల నెక్కు పెట్టుకో కిందికి, నువ్వు 3 ఇంచులు వేసుకో. మనం 5 ఇంచులు పెట్టుకున్న వాళ్ళకి 3.5 అట్లా కట్ చేసేయి. ఇది ఏం టేప్ యూజ్ చేయలే కాబట్టి నేను ఏమి రాతలు రాయలేను, ఇన్ని ఇంచులు అన్ని ఇంచులు అని అవసరం లేదు మీకు కూడా. మీరు ఒక బ్లౌజ్ తీసుకొని కట్ చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్. బంద్ చేసి.